మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీ ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత ఉండాలి రక్తంలో ఎంత వేడు ఉండాలి మీరంటుంది తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినా సినిమాలో డైలాగులు చెప్పండి నేను ఎత్తుకులు కోసేస్తాం మిడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేము ఏమన్నా పొక్క ఇప్పుడు చూపిస్తాం సినిమాలో డైలాగ్ చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సినిమా గెడ్డం తీసుకుంది మేము గడ్డం తీసుకోలేదు సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గెడ్డం చేసుకుంటే దరిద్రంగా ఉంటుంది స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటారు ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందు ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నాను ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు మళ్ళీ అరవండి మీరు ఉత్సాహాన్ని కాదండి మీరు వినరు అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు పోస్తామంటున్నారు మళ్ళీ ఎర్రజెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పంచాత మళ్ళీ తిరిగి కోపం పని చేసి తల వచ్చుకొని పనిచేసుకుంటే ఒంగోలు జిల్లాలో ఒక రెండు సంవత్సరాలు ఉన్నారు ఒంగోలు టౌన్ లో ఒక ఆరు నెలలు కలిగిరిలో ఉన్నాం అప్పటి నుంచి ఇప్పటికి కూడా కేవలం నీటి సమస్య తాగునీటి సమస్య ఆ తాగునీటి ముఖ్యంగా కనిగిరిలో పనిచేసినప్పుడు ఆరు నెలల్లో ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటే మోకాళ్ళు వంగిపోతాయి వెన్నెముకు వంగిపోద్ది ఈ ఫ్లోరైడ్ సమస్య ఉందని చెప్పి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చిన పరిస్థితి అందుకని నాకు ఆ కష్టం అప్పటి నుంచి ఇప్పుడు దాకా నా గుండెలో ఉండిపోయింది మొట్టమొదటిగా జేజేఎం ఈ మల్టీ విలేజ్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వాలి అంటే నా ప్రయారిటీ ముందు మన ప్రకాశం జిల్లాకు కావాలి అని ప్రయారిటీ పెట్టాను ఇరవై తొమ్మిదిలో మేము అంతా చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం